రాష్ట్రంలో చేపల వే చేపల వేట నిషేధం. ఏప్రిల్ ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు రాష్ట్రంలో చేపల వేట నిషేధిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మత్స్య సంపద వృద్ధి కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. మరబోట్లు, మకనైట్స్, మోటార్ బోట్లలో మత్స్యకారులు వేటకు వేటకు వెళ్ళకూడదని స్పష్టం చేసింది. నిబ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఈ మేరకు special chief secretary Rajasekhar G O number నూట ఇరవై ఐదు విడుదల చేశారు. మత్స్యకారులు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే వేటకు ఎవరైతే వెళ్తున్నారో, నదీ సముద్రంలో ఎవరైతే వెళ్తున్నారో ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు చేపల వేట నిషేధం. ఎందుకు అంటే చేపల వృద్ధి అంటే ఇంకా డెవలప్మెంట్ చేయడం కోసమే, వృద్ధి కోసమే ఈ నిర్ణయం తీసుకుందంట. ఈ నెల రోజులు, ఈ ముప్పై రోజులు, ఈ ముప్పై ముప్పై ఐదు రోజులు మాత్రం చేపల వేట నిషేధం. మన ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు చేపల వేట నిషేధం. అంటే దాదాపుగా రెండు నెలలు, సారీ జూన్ పద్నాలుగు అంటే రెండు నెలల వరకు చేపల వేట నిషేధం. అంటే చేపల దాంట్లో వృద్ధి కోసమే, దాన్ని డెవలప్మెంట్ చేసే ప్రయత్నంలోనే ఈ నిర్ణయం తీసుకున్నాం. మా నిర్ణయాన్ని ఖచ్చితంగా మీరు అంగీకరించాలి. అంగీకరించకపోతే మాత్రం ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా కేసులు బుక్ అవుతాయని చెప్పేసి ఇక్కడ ఎవరైతే చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో రాజశేఖర్ జీవో నెంబర్ నూట ఇరవై నూట ఇరవై తొమ్మిది మీద విడుదల చేసిరంట. జాగ్రత్త, వెళ్ళకండి, ఆ రెండు నెలలు పనిచేసుకోండి.